నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని లయన్స్ క్లబ్ ఘట్కేసర్ చార్టర్ ఆధ్వర్యంలో మొట్టమొదటి కార్యక్రమంగా లయన్ రేసు లక్ష్మారెడ్డి జన్మదిన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా వాసవి టవర్స్ లయన్స్ కార్యాలయంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఘట్కేసర్ కమ్యూనిటీ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడానికి community hospital superintendent doctor Anuradha అనుమతితో పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఇలానే లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మునుముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయదలిచామని లయన్స్ క్లబ్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి రేసు లక్ష్మారెడ్డి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Medipalli charter president Vemula Keshavanatham Goud, incharge Ashok Gupta, Mahender Mariyala, Sandeep, మహిళా లయన్స్ మెంబర్ అయినటువంటి శారద, బచ్చ ప్రమోద్ గుప్తా, కందకట్ల సుదర్శన్ రెడ్డి, హరిబాబు, శ్రీలక్ష్మి, మాధవి పాల్గొన్నారు.
ఒక చక్కటి ఫోటో తీయండి ఎవరన్నా.
President, president, vice president.
Sir నువ్వు రా.
కేక్ అంతా ఆయనకే తిని పెట్టాలి ఇప్పుడు.
మేడం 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 ఇటు చూడాలి సార్.
లక్ష్మణ్ నువ్వు అదృష్టం.
సార్ ఇక్కడ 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 ఇక్కడ
కేక్ అంతా అయిపోవాలి ఒకరికి.
ఒక నిమిషం, వెయిట్ వెయిట్ వెయిట్. అన్నా అన్నా, ఇక్కడ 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 మేడం ఇటు చూడండి. రైట్. ఇక్కడ ఇక్కడ.
మనం ఆడికి పోవాలి ఫస్ట్.
నాదాం సార్, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నువ్వు తీసుకోపోయినావురా.
నేను పంపిస్తుంది.
నమస్కారం. ఈరోజు మా లయన్స్ క్లబ్ తరఫున మొదటిసారి ఘట్కేసర్లో మేము లయన్స్ క్లబ్ నిర్వహించినాము. లక్ష్మారెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఆయన పుట్టినరోజు సందర్భంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మా లయన్స్ ఘట్కేసర్లో ఇంకా సభ్యులు ఎక్కువ కావాలని లయన్స్ క్లబ్లో మేము కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని, ఇంకా మరి క్లబ్ తరఫున మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
108 సంవత్సరాల నుంచి ఎన్నో సేవలు అందుకున్నటువంటి లయన్స్ క్లబ్ ఘట్కేసర్కు లాస్ట్ 10వ తారీఖు రోజు రావడం మా అదృష్టం. నిజానికి దీన్ని మేము ఇన్స్టాలేషన్ చేసి చేయగలుగుతామా లేదా అనుకున్నాం. కానీ మనిషి అని పుట్టిన తర్వాత అధముడు అంటారు, అంటే తన వరకు తన ఫ్యామిలీ వరకు చూసేవాడిని అధముడు అంటారు. అదే ఇతరుల గురించి ఒక సేవాభావంతో ఏదైతే కార్యక్రమాలు పాల్గొన్న వాళ్ళని మహోన్నతులు అంటారు. ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ముందంజలో ఉంటారు. దాంట్లో ప్రప్రథమంగా మాకు ఈ లయన్స్ క్లబ్లో ఒక 15 సంవత్సరాలుగా ఆహ్వానం వస్తుంది, కానీ ఎక్కడ కూడా మేము ఇంట్రెస్ట్ చూపించలేకపోయినాం, ఏదో ఇది దీంట్లో కూడా ఏదో పార్షియాలిటీస్ ఉంటాయని. కానీ మేడిపల్లి లయన్స్ క్లబ్ చైర్మన్ అయినటువంటి నాదమన్న గారు అక్కడ చైర్మన్ ఉన్నామని చెప్పి మాకు తెలవడం, దాని ద్వారా ఘట్కేసర్ వాస్తవులైనటువంటి సారసేన కూడా అక్కడ మెంబర్షిప్ తీసుకున్నాడని అనడం, దాంట్లో భాగంగా ఇక్కడ ఒక ఇన్స్టాలేషన్ చేద్దామని చెప్పడం ద్వారా మేము ఇక్కడ స్టార్ట్ చేసినాం. అనుకున్నట్టే 20 మంది అనుకుంటే 20 మంది అయ్యారు, 30 మంది 30. ఇక్కడ సంఖ్య ముఖ్యం కాదు, మాకు విరివిగా దీంట్లో జాయిన్ అయిపోతారు. అయితే మేము సేవా కార్యక్రమాలు ప్రతి నెలలో ఒకటి చేద్దామని చెప్పి మరోసారి ఈరోజు రేసు లక్ష్మణ గారి మొదటి కార్యక్రమం ఏదో మాట వరుసగా మేము అనుకునేసరికి నేను ఈరోజు కార్యక్రమం నాదే స్టార్ట్ చేస్తా అన్నారు. అంటే సేవాభావం ఉన్న వాళ్ళకు దేంట్లో కూడా మనకు లోటు ఉండదండి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క మారుమూల గ్రామాలకు కూడా మండల్లో విరివిగా దీన్ని విస్తరింపజేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా, పార్టీలను కూడా దీంట్లోకి తీసుకొని పార్టీలకు అతీతంగా మేము సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరోసారి ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ మేడిపల్లి ట్రూప్ మొత్తానికి ప్రత్యేకంగా నాదం గారికి కృతజ్ఞత తెలియజేస్తూ thank you very much. Media మిత్రులకు, ఈ హాస్పిటల్ సిబ్బంది కూడా మాకు సహకరించినందుకు కృతజ్ఞత అభివందనాలు. Thank you very much.
Lions Club of Ghatkesar స్థాపించి ఈ నెల మొన్న 10వ తారీఖు రోజే ఓపెనింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి మొదటగా మేడిపల్లి లయన్స్ క్లబ్ చైర్మన్ గారు మన నాదమన్న గారు, అందులో మెంబర్షిప్గా మా ఘట్కేసర్కి వెళ్ళి చిన్న సారసీనన్న గారు మెంబర్షిప్లో ఉండి నేను మా ఘట్కేసర్లో కూడా లయన్స్ క్లబ్ ఓపెన్ చేస్తానని చెప్పి కూడా ఆయన ఒక ఇంట్రెస్ట్గా ఘట్కేసర్ దీన్ని లయన్స్ క్లబ్ను తీసుకొచ్చి దీనికి ప్రమోద్ గారితో నాగేష్ తోటి కోఆర్డినేట్ చేసి మనం కూడా ఘట్కేసర్ లయన్స్ క్లబ్ స్థాపిస్తామని చెప్పి కూడా సీనన్న చెప్పడం జరిగింది. అందుకు మేమంతా లయన్స్ క్లబ్లో మెంబర్షిప్ కావడం జరిగింది. దీనికి మొన్న 10వ తారీఖు రోజు ఘట్కేసర్లో అంబేద్కర్ చౌరస్తా దగ్గర వాసవి టవర్స్లో 4th ఫ్లోర్లో ఆఫీసు ఓపెన్ చేసి అక్కడ జనగామ నుంచి ఎలక్షన్ ఆఫీసర్స్ కూడా వచ్చి మమ్మల్ని బాడీ ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా చిన్న సారసీనన్న గారు, ఈయన సెక్రటరీగా ప్రమోద్ గారు, కోశాధికారిగా కృష్ణప్రసాద్ గారు, నన్ను ఉపాధ్యక్షులుగా, అట్నే నాతోటి రెండో ఉపాధ్యక్షులుగా బిందు గారిని, అట్నే ఈ యొక్క మెంబర్షిప్కు ఒక చైర్మన్ ఉండాలని చెప్పి కూడా నాగేష్ గారు కూడా చురుకుగా అందరినీ కలుపుకుపోయి మెంబర్షిప్ చేస్తాడనే దాంతో కూడా నాగేష్ని కూడా chairman Ghatkesar Lions Club membership chairman Nagesh గారిని గుర్తించడం జరిగింది. ఇంకా కూడా ఇంకొక 10 పోస్టులు ఉన్నాయి. కార్యవర్గ సభ్యులు కూడా నియమించుకోవడానికి ఇంకా సమయం ఉంది. అందులోనే మొట్టమొదటిగా ఇందులో లయన్స్ క్లబ్లో నాదే బర్త్డే డేటు 15th July రావడం జరిగింది. ఆ రోజే అనుకున్నాం, ప్రతి మ్యారేజ్ డే కానీ బర్త్డేలు కానీ విషెస్లు లయన్స్ క్లబ్ దీని ద్వారా తెలియజేయడం జరుగుతుందంటే ఆ రోజే నేను ఎక్కడ గుర్తొచ్చింది నాకు, ఫస్ట్ బర్త్డే నాదే వస్తుంది చేద్దామన్నా అని చెప్పి మేడిపల్లి చైర్మన్కు ఘట్కేసర్ చైర్మన్ చెప్పడం జరిగింది. అందుకు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంచే కార్యక్రమం చేద్దామని నిర్ణయం తీసుకొని దీనికి నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఇప్పుడు 55 సంవత్సరాలు వెళ్ళి 56 సంవత్సరాలు అడుగు పెడుతున్నాను. నాకు ఇప్పటికీ బర్త్డే అనేది నేను ఎన్నడూ చేసుకోలే, నా డేట్ కూడా బయటకు వెళ్ళలే. కానీ ఈ యొక్క లయన్స్ క్లబ్ ద్వారా నా యొక్క బర్త్డే డేట్ బయటకు వచ్చి ఆ మిత్రులు, రిలేషన్స్ అందరూ కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క హాస్పిటల్లో కూడా పండ్లు పంచే కార్యక్రమానికి మొదటగా లయన్స్ క్లబ్లో అవకాశం వచ్చి నాకు దాని ద్వారానే ఈ బర్త్డే జరుపుకోవడం జరిగింది.
లయన్స్ క్లబ్లో చేరుకోవడం అదృష్టం.
అక్కడ కూడా ఆఫీస్లో వాసవి టవర్స్లో కూడా లయన్స్ క్లబ్ ద్వారా కూడా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా కేక్ కట్ చేయించి శాల్వాతోటి సన్మానం చేయడం జరుగుతుంది. ఇంకా మా ఘట్కేసర్ లయన్స్ క్లబ్ ద్వారా ఘట్కేసర్ సామాజిక సేవా కార్యక్రమాలు ఏ ఉన్నా మేము ముందుండి ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటూ ఇంకా లయన్స్ క్లబ్ మెంబర్షిప్ కూడా ఇప్పుడు అంటున్నారు, అయ్యో మేము జాయిన్ అయితే మేము చేద్దామంటున్నారు. అందరూ ఆహ్వానితులే, ఎవ్వరు వచ్చినా కానీ మెంబర్షిప్ తీసుకొని ఈ యొక్క లయన్స్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమంలో ముందు ముందు ఘట్కేసర్ పట్టణంలో దీనికి ఉన్నటువంటి గ్రామాలలో కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేసి లయన్స్ క్లబ్ ద్వారా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క హాస్పిటల్లో మేడం గారు సూపరింటెండెంట్గా ఉన్నారు. ఒక్క మాట చెప్పి మేము లయన్స్ క్లబ్ ద్వారా మా యొక్క మెంబరు బర్త్డే ఉందమ్మా అని చెప్పి మా కమిటీ చైర్మన్ గారికి నా మేడం అడగంగానే తక్షణమే మేము అయ్యో దాందేముంది రండి అని చెప్పి ఆమె కూడా మాతోటి మా వెంట ఉండి పేషెంట్లకు పండ్లు పంపిణీ చేయించి మా వెంబడి ఉండినందుకు కూడా ప్రత్యేకంగా సూపరింటెండెంట్ మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అనురాధ మేడం గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తాను. Thank you. అందరికీ నాకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మేడిపల్లి క్లబ్ సోదరులకు, ఘట్కేసర్ క్లబ్ సోదరులకు, లోకల్ ప్రెస్ సోదరులందరికీ కూడా మరీ మరీ నమస్కారాలు తెలియజేస్తాను.
పేరు పేరు.